హాయ్ ఫ్రెండ్స్, బాలుడు నడవలసిన త్రోవన వారికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని దేవుడు చెప్పాడు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా ఫ్రెండ్స్. రాత్రి మా ఇంటి ముందు 10th class exam రాసిన పిల్లలు పుట్టినరోజు కావాలా, వీళ్ళందరూ స్కూల్లో ఫ్రెండ్స్ కదా, మా ఇంటి కాడకొచ్చి మా ఇంటి పక్కన బాబుతో కలిసి కేక్ కోసాడు. నేను ప్రేయర్ నుంచి వచ్చేలేకే రోడ్డంతా కేకు జల్లుకొని అసలుకి గంద గంద చేశారు. నేనన్నా, ఏం అలవాట్లు రా ఇవి, మీకు తల్లిదండ్రుల ముందు చేసుకుంటే సంతోషిస్తారు, ఈ రోడ్ల మీద ఏందిరా మీరేంది అనాథల్లాగా ఎందుకు ఇలా చేసుకుంటున్నారు, పుట్టినరోజు అంటారంటారా దీన్ని అసలుకి, వేస్ట్ ఫెలోల్లారా అని తిట్టా. ఎందుకు తిట్టాను? తల్లిదండ్రులైతే సంతోషిస్తారు, రోడ్ల మీద ఎందుకు అనాథల్లాగా అని తిట్టా. తిట్టితే ఆంటీ సారీ ఆంటీ, ఇంకెప్పుడు చెయ్యము ఆంటీ, ఇంకా సరే ఆంటీ ఏమనుకోక ఆంటీ, ప్లీజ్ ఆంటీ, ఆ కారు మీద పడింది, కారు మీద అంతా తుడవండి, ఆ కేకులా జల్లుకోవటం ఏందిరా మీకు ఈ అలవాట్లు అని చెప్పి అనగానే గబగబ కారు అంతా తుడుస్తున్నారు. ఫ్రెండ్స్, ఒకటే గుర్తుపెట్టుకోండి, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని దేవుని చెప్పిన మాటలు నిజంగా వర్తిస్తాయి. ఎందుకంటే ఎత్త వయసుకు వచ్చినప్పుడు బెత్తం వాడాలంటాడు దేవుడు. ఆ బెత్తం వాడకపోతే వాడు మనిషిలా కాడు. మనిషి దేవుని భయంతో, తల్లిదండ్రుల భయంతో విధేయుడై జీవించాలంటే బెత్తం వాడాల. ఎత్త వయసుకు వచ్చినప్పుడు, చంటి పిల్లలప్పుడు మనము రొమ్ము పాలిచ్చి పెంచుతాం వాళ్ళని. పెద్ద అయ్యాక నడవలసిన త్రోవలు వాడికి నేర్పుతాం. పెరిగి పెద్దవాడైనప్పుడు బెత్తం వాడి వాడిని మనము కంట్రోల్ పెట్టాల. అప్పుడే వాడి జీవితము సాఫల్యమైద్ది. అట్లా కాకుండా వాడిని విచ్చలవిడిగా వదిలేసామనుకో, కాలం ఎలా ఉంది, వారు చేసిన నిందులు కూడా మన మీనకు వస్తాయి. ఎట్లంటే వాడికి నేర్పించినందుకు తల్లిదండ్రులకు కూడా ఆ నిందులు వర్తిస్తాయి. ఆ తల్లిదండ్రులు చూడమ్మా సిగ్గుండదు శరముండదు, వాడిట్ట పోతాడు ఇట్ట వస్తాడు, జైలు అంటే వాడికి పుట్టిల్లులాగుంది అంటారు. అలా అనిపించుకోవటం మనకు కూడా మంచిది కాదు. అందుకే మన తల్లిదండ్రులని బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పాల. నేర్పినప్పుడే ఇరుగు పొరుగు వారి ముందు కూడా మనము తలెత్తుకొని నిలబడగలం. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో కాలాలు బాగాలేవు. ప్రతి ఒక్క విషయంలో ఆచితూచి ముందుకు పిల్లల్ని మనమే ప్రోత్సహించాల. మంచిగా చదువుకోనానా, మంచి ఫ్రెండ్స్ని స్నేహితుల్ని చేయనానా. మంచి వారితో స్నేహం చేస్తే, చెడు వారితో స్నేహం చేసామనుకో 100 రూపాయలు ఇచ్చి వదిలించుకోవాలా. మంచి వారి స్నేహం అయితే 100 రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలా, 200 ఇచ్చైనా కొనుక్కోవాలా. ఎందుకంటే చెడులో ఉంది విషపూరితం, మంచిలో ఉంది తేనె. తేనెతో దాహం తీర్చుకోలేము, కానీ స్నేహం అయితే తేనె లాంటిది అని ప్రభు చెబుతున్నాడు. తేనెలాగా మనుషులు ఉండాలి. తేనెతో దాహం తీర్చుకోలేం, కానీ స్నేహబంధం అయితే తేనెతో కూడా సరితూగొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే కరెక్ట్. కానీ మనము తల్లిదండ్రులని బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పిస్తే మన నుండి తొలగిపోడు, దేవుని నుండి కూడా ఎప్పటికీ తొలగిపోడు. ఎందుకంటే దేవుని ప్రేమ అలాంటిది, తల్లిదండ్రుల ప్రేమ అలాంటిదే కాబట్టి. అందుకే ఫ్రెండ్స్ నేను చెప్తున్నా, మీరు ఒకలా ఏందమ్మా ఇలా చెప్తుంది అనుకున్నారు, అలా ఏమనుకోకండి. ఎందుకంటే మా ఇంటి ముందు రాత్రి వచ్చి హంగామా సృష్టించారు. కేకులు ఇసిరేసుకోను, మొఖాలకు పూసుకోను. అవి మంచి లక్షణాలతో పెరిగిన పిల్లలైతే అలా చేయరు కదా. ఇంట్లో క్రమబద్ధకంగా తల్లిదండ్రుల ముందే కేక్ కోసుకొని సమృద్ధిగా, నేను అనాల్సిన పని ఉండదు వాళ్ళని. ఎందుకురా మీరేమన్నా అనాథలా ఇలా కేక్ కోసుకుంటున్నారు అని అనాల్సిన పని ఉండదు కదా. మనము వాళ్ళు కరెక్ట్ పాయింట్లో ఉంటే వాళ్ళు తప్పుతున్నారు కాబట్టి భయం చెప్పా. ఇది నా తప్పు అయితే కాదు, దేవుడు నాతో బయలుపరిచాడు ఆ పిల్లలకి. ఆ పిల్లలు ఒకటే మాట అన్నారు, అవునంటీ, కరెక్ట్ ఆంటీ, నెక్స్ట్ టైం ఇట్ట కానివ్వంటీ, సారీ ఆంటీ, ప్లీజ్ ఆంటీ అంటా పోయారు. ఇక పాపం అలా ఉండాలి. ఆ అణుకు వణుకు కూడా ఉంది వాళ్ళలో. సరిచేయాలంటే వాళ్ళ ద్వారా కూడా అయ్యిద్ది ఫ్రెండ్స్. మీలో మీ ఇళ్ళ పక్కన కూడా ఎవరన్నా ఇలా తప్పులు చేస్తే, ఎదిగిన పిల్లలు, 10th class పిల్లలు, ఎదిగిన పిల్లలు ఇలా ఏమన్నా చేస్తే మీరు కూడా సరిచేయండి, వదలకండి అసంటి వాళ్ళని. వదిలితే వీళ్ళు ఏమంటలేదు, మా అమ్మ నాన్న ఏమంటలేదు, నన్ను ఎవరంటారు, నన్ను ఎవరంటారు అనని ఒక సైకోగా ఎవరు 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 అనే మీనింగ్లో వెళ్ళిపోతారు వాళ్ళు. ఒక చెప్పక చెప్పక ఎవరు చెప్పామనుకో వాడికి, వాడు మీ మీనింగ్ ఏంటంటే ఎవరు నన్ను అనుకునేది ఎవరు, నన్ను అనుకునేది ఎవరు అని ఒక సైకోగా మారిపోతాడు. ఒక ఆమెకి పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు కష్టపడి 17-20 సంవత్సరాలే పిల్లలు లేరు. కష్టపడి చాక్కుంది, వాడిని పెంచడం చేతగాల. చాక్కుంది కానీ పెంచడం చేతగాల. చేతగాక వాడిని మత్తుకు బానిసలను చేసింది. వాడే మత్తుకు బానిస అయిపోయి ఇప్పుడు వృద్ధాగా ఆమె సాకిన ప్రేమతో వాడిని చూడండి ఉండలేకపోతుంది. కానీ మా ఒక అనాథ ఆశ్రమంలో డబ్బులు ఇచ్చి వాళ్ళని కొడుతున్నాడు. తల్లిదండ్రులనే తిరగబడి కొడుతున్నాడు. సామానంతా బయట వేస్తున్నాడు, వాళ్ళని కొడుతున్నాడు, హింసిస్తున్నాడు. నాకు ఇప్పుడు 500 ఇస్తారా, 1000 రూపాయలు ఇస్తారా అని వాడు అది ఒక మత్తుకు బానిస అయిపోయాడు. ఇప్పుడు చాలా ఉండే కదా, అట్లాంటి మత్తుల్లో బానిసలైపోయి పిల్లల తల్లిదండ్రులని హింసిస్తున్నారు. అందుకే ఫ్రెండ్స్, బాలుడు నడవలసిన త్రోవ నేర్పము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని దేవుడు వాక్యము ఉట్టిగా రాయలేదు. పిల్లలకు నేర్పించాలి మనం. ఇక అట్లా వాడు ఇప్పుడు హాస్టల్లో ఉంటా మళ్ళీ వాడికి నెలకు 12,000 కడుతున్నారు. కష్టపడి చాకరీ చేసి పిల్లలు లేనోడు తలకూరి పెడతాడని సాక్కున్నామమ్మా, మాకు ఈ గతి పట్టింది ఏందమ్మా, మా కర్మమ్మా అని అంటుందామా. పాపం పిల్లలు లేనందుకు సాక్కున్నందుకు అది ఒక శిక్ష. అందుకే పిల్లల కన్నా వాళ్ళమి నడవలసిన త్రోవన వాళ్ళకి నేర్పిద్దాం. మీరందరూ కూడా ఫ్రెండ్స్, ఈ మాటలు పిల్లల మీదే ఈ టాపిక్ నచ్చితే నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అట్టాగా ఎవరిమి కావద్దు, చిన్నపిల్లల్ని క్రమంగా పెంచుతాం. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే బాయ్ బాయ్ ఫ్రెండ్స్.